దాని మీద ఏం చేయాలనేది ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. మన రాజమండ్రి వారసత్వ సంపదకి ఫస్ట్ మనకి కందుకూరి వీరేశలింగం గారు జ్ఞాపకం. వీరేశలింగం గారి పురమందిరం కానీ, వీరేశలింగం గారి హౌస్ కానీ అది మనకు ఒక వారసత్వ సంపద. అలాగే దామెర్ల రామారావు ఆర్ట్ గ్యాలరీ అది కూడా వారసత్వ సంపద. అలాగే రాళ్ళబండి మ్యూజియం అని ఉంది కుమారి ట్యాక్స్ దగ్గర, అది ఒక వారసత్వ సంపద. అలాగే మనకి నేదునూరి గంగాధరం ఆయన లైబ్రరీ అది ఒకటి ఉంది, అది కూడా వారసత్వ సంపదే. అలాగే ఇప్పుడు మనకు ఓల్డ్ రైల్వే బ్రిడ్జ్ ఉంది, దాన్ని చాలా బాగా డెవలప్ చేయొచ్చు, కానీ డెవలప్ చేయట్లేదు. ఆ రైల్వే బ్రిడ్జ్ బ్రిటిష్ వాళ్ళు కట్టింది, అది వారసత్వ సంపదే. అలాగే కాటన్ మ్యూజియం అది కూడా వారసత్వ సంపదే. అలాగే సారంగధర మెట్ట అది కూడా వారసత్వ సంపదే. యాక్చువల్గా తీసుకుంటే ఈవేళ మరి కోటిలింగాల గుడి కానివ్వండి, మార్కండేశ్వర గుడి కానీ, ఇవన్నీ కూడా ఎప్పుడు పూర్వం కట్టినవి, ఇవన్నీ కూడా మనకి వారసత్వ సంపదల కింద వస్తాయి. సుబ్రహ్మణ్యం మైదానం కానివ్వండి. కానీ ఏంటంటే ఈ మధ్య మనం వచ్చిన కమిషనర్ గారు ఆయన ఏదో చేయాలని తపన, ఆ తపనతో ఉత్సాహంగా చేస్తున్నాడు. కానీ అసలు అది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు మనం కరెక్ట్గా చేయొచ్చు చేయకూడదు అనేది నాకు తెలియదు. ఆయన ఏదో రెండేళ్ళు ఉంటాడు, చేసేసి వెళ్ళిపోతే దాని వచ్చిన ప్రాబ్లమ్స్ మరి రాజమండ్రిలో పర్మనెంట్ కూడా మనం అనుభవించవలసి ఉంటుంది. అందు గురించి మరి మన నా ఐడియా ఏంటంటే ఈ రాజమండ్రిలో ఉన్నటువంటి ఏదైతే మరి వారసత్వ సంపద ఉందో దాన్ని కాపాడటం కోసం, అంటే ఏదో కమిటీలు అది కాకుండా ఒక టీంలా ఉంటే ఆ టీము కమిషనర్ కైనా లేకపోతే ఎమ్మెల్యే అయినా ఎంపీకైనా అడ్వైజ్ చేస్తూ ఉంటారు. అలా కాదు, ఎలా మీరు చేస్తున్నది తప్పు, అలా చేయకూడదని చెప్పి డైరెక్షన్, లేదా ఈ రకంగా చేయండి అని మన వారసత్వ సంపద పోకుండా అది అలా ఉండేలాగా దాన్ని ఏ రకంగా డెవలప్ చేయాలనే దాని మీద శాశ్వత పరిష్కారాలు కనుక్కోవడం కోసం ఇవాళ మీటింగ్ పెట్టడం జరిగింది. నేను ఎక్కువ చెప్పను, రెండు ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. మనకి ఆనంద కళాకేంద్రం ఉంది, అందరికీ తెలుసు. ఇదివరకు కల్చరల్ ప్రోగ్రామ్ పెట్టుకోవాలంటే ఆనంద కళాకేంద్రంలో పదివేలు తీసుకున్నారు, ఇంకొక ఐదు వేల రూపాయలు మనకి ఎక్స్ట్రా కరెంట్కి వాటికి ఖర్చు అయ్యింది. ఇవాళ ఆనంద కళాకేంద్రంలో ఏదైనా కల్చరల్ ప్రోగ్రామ్ పెట్టాలంటే యాభై వేల రూపాయలు ఎంతండి. అదే కరెంటుకి ఏమో ఇరవై వేలు కట్టాలి, ఆ కరెంటు బిల్లులు ఇది అదే కలిసి ఎనభై వేలు ఉంటుంది కానీ అవ్వట్లేదు. ఒక కల్చరల్ ప్రోగ్రామ్ రన్ చేసుకునే వాళ్ళు ఎలా ఉంటారు? సాధారణంగా కల్చరల్ ప్రోగ్రామ్ రన్ చేసే వాళ్ళందరూ కూడా షాలో కప్పి దండెత్తి ఆనందపడే వాళ్ళే, లక్షలు లక్షలు ఖర్చు పెట్టి వాళ్ళు ఉండరు. మరి ఆనంద కళాకేంద్రం అంతా కూడా పబ్లిక్ మనీతో కట్టారు. ఆ వాళ్ళ ఆమె ఆన వెంకటరెడ్డి గారు లక్ష రూపాయలు ఇచ్చారు. అందరూ అక్కడ బోర్డు ఉంది, ఎవరెవరు ఇచ్చారు డొనేషన్. ఆ డబ్బులతో కట్టి ఇవాళ మేము మూడు కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టాం మళ్ళీ దీని మీద అని చెప్పి అది వసూలు చేయడం ఎంతవరకు సమంజసం? యాభై వేలు డెబ్బై వేలు అది కరెక్ట్ కాదు. కొన్ని వసూలు చేస్తున్నారు, కొన్ని దాని ఏమన్నా మూడు కోట్లు ఖర్చు పెట్టి కరెక్ట్గా చేశారా? లేదు. ఒక జనరేటర్ పెట్టారు, కరెంట్ లోపల హాల్ ఉంటుంది ఆనంద కళాకేంద్రం, ఎక్కడ ఫ్యాన్లు లేవు. కరెంటు పోతే జనరేటర్ ఆన్ చేస్తారు, జనరేటర్ ఆన్ చేస్తే ఏసీ తిరగదు. కరెంట్ ఉంటేనే ఏసీ పనిచేస్తుంది. జనరేటర్ కెపాసిటీ చాలా తక్కువ, ట్వంటీకి జనరేటర్ పెట్టారు, అది ఆన్ చేస్తే ఏసీ పనిచేయవు, ఫ్యాన్లు పెట్టలేదు. పిల్లలు ఎలా కూర్చుంటారు లోపల? నేను మొన్న వెళ్ళి ఎస్సీ గారికి పాంద్రం గారు ఫుల్గా గట్టిగా ఇచ్చాను, ఏంటి ఇది యాభై వేలు కట్టా బుక్ చేసుకున్నా, మధ్యలో కరెంటు పోయింది, ఏంటి పరిస్థితి, పిల్లలు లోపల ఎలా ఉంటారు, ఏం చేస్తారు మీరు అంటే, అవునండి అవునండి నాకు ఏగా రాలేదు, బాగా చెప్తారు వెళ్ళాలని. మీరు అర్జెంటుగా స్టాండ్ ఫ్యాన్లు అన్నీ తెప్పించి పెట్టండి ముందు, లేకపోతే అక్కడ లోపల ఆవిరించి చచ్చిపోతారంటే ఈ పక్కన మూడు ఆ పక్కన మూడు స్టాండ్ ఫ్యాన్లు, సప్లై కంపెనీ స్టాండ్ ఫ్యాన్లు పెట్టారు. అంత మూడు కోట్లు ఖర్చు పెట్టి కళ్యాణ దాంట్లో సప్లై కంపెనీ ఫ్యాన్లు ఏది వంద రూపాయలు అది సప్లై కంపెనీ ఫ్యాన్లు. అలాగా ఇప్పుడు రాళ్ళబండి మ్యూజియం ఉంది, దాన్ని పడగొట్టారు, ఏదో కడుతున్నారు బిల్డింగ్. ఆ సామాన్లు ఎక్కడ ఉన్నాయంటే అక్కడ బొంగులు పంపించారట. ఏమి ఉండాలో రాళ్ళబండి మ్యూజియంలో ఆ సామాన్లు ఎక్కడ పోయినాయి, దాని ప్రొటెక్షన్ ఎవరో ఏమి ఉండాలో ఏంటి ఎవరో తెలియదు. అలాగే సుబ్రహ్మణ్య మైదానంలో కూడా డిస్ప్యూట్ వచ్చింది. చాలా మంది సుబ్రహ్మణ్య మైదానాన్ని పాడు చేస్తున్నారు అది ఇది అని చెప్పి కామెడీలు చేసి చేశారు. కానీ ఏంటంటే ఏదో చేశారు. కానీ ఏంటంటే సుబ్రహ్మణ్య మైదానంలో ఎవరైనా మీటింగ్ పెట్టుకోవాలంటే సాయంత్రం అవగానే అరుణ్ కుమారో లేకపోతే ఎవరో మీటింగ్ పెట్టేసారు, జనం ఆటోమేటిక్ వచ్చారు. ఇవాళ సుబ్రహ్మణ్య మైదానం మీటింగ్ కట్టాలంటే ఇరవై వేల రూపాయలు డబ్బు కట్టాలట, ఐదు వేల రూపాయలు కరెంటు కట్టాలట. ఈ మీటింగ్ పెట్టుకునే దానికి మరి సామాన్యులు ఎవరైనా ఈ కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు లేకపోతే ఎవరో మీటింగ్ కట్టాలంటే దానికి డబ్బులు కట్టాలి, ఇరవై వేలు పాతిక వేలు అంటే అది కరెక్ట్ కూడా కాదు. అలాగే ఇప్పుడు అప్పుడు బాగుండేది. ఇప్పుడు ఆనంద కళా కేంద్రంలో ఉండేది మనకి నంది నాటకాలు అవి జరిపించేవాళ్ళు ఎక్కువ ఇక్కడ జరిగి ఆ స్టేజ్ మీద ఆ కర్టెన్స్ ఉంటే అన్ని తీసేశారు. ఇవాళ స్టేజ్ మీద కట్టెలు లేదు. ఒక సీన్ అయిన తర్వాత రెండో సీన్లోకి వెళ్ళాలంటే అసలు కట్టెలు లేదు, ఆ రెండో సీన్లోకి వెళ్ళలేదు, అసలు నాటకాలు పనికిరాదు, అది ఒక మీటింగ్కి తప్ప దేనికి పనికిరాదు. ఆ రకంగా చేశారు. మన రాజమండ్రి నగరంలో చాలా మంది మేధావులు ఉన్నారు. రామారెడ్డి గారు ఏమైనా అందరూ కూడా సూర్యకృష్ణ ఎవరికల్లా అందరూ దీని మీద మంచి మా సంపద మాది అనుకుని కోరుకునే వ్యక్తులందరూ కూడా ఇక్కడ రాజమండ్రిలో ఉన్నారు. మీరు అందరి సలహాలు తీసుకుని ఒక టీం ఫార్మ్ చేసి రేపు ఎవరన్నా డెవలప్మెంట్ అని లేకపోతే మోడిఫికేషన్ అని చెప్పి ఏదైనా చేస్తుందంటే ఈ టీంతో డిస్కస్ చేసి ఇది బాగుంటుంది అది బాగోదని ఉండేలాగా ఒక టీం తయారు చేసి ఆ టీం ద్వారా కమిషనర్ కానీ ఎంపీకి కానీ ఎవరికైనా లేదా కలెక్టర్ కానీ అడ్వైజ్ చేయడానికి బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇవాళ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అసలు మీరు మాట్లాడిన తర్వాత ఏమున్నాయి మనకి వారసత్వ కట్టడాలు కానీ వారసత్వానికి సంబంధించినవి కానీ వాటిని మనం ఏ రకంగా ప్రొటెక్ట్ చేయాలి, అలాగే కమిటీ ఫార్మేషన్ ముఖ్యమైన వ్యక్తులతో కమిటీ ఫార్మేషన్ చేసుకుంటే ఇప్పుడు ప్రెసిడెంట్ సెక్రటరీలు అలా కాదండి, అందరూ సమానమే. ఒక పది మంది పన్నెండు మంది ఎంతమంది కమిటీ వేసుకుని ఏదో ప్రాబ్లం వచ్చినప్పుడు వెళ్ళి కమిషనర్ తోటి అలాగే కలెక్టర్ తోటి లేదా ఎంపీ తోటి మాట్లాడటం జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ ఈ సమావేశానికి ఇచ్చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ మీటింగ్ని మన కృష్ణకుమార్ గారిని మరి అధ్యక్షత వహించి దీన్ని మీటింగ్ నడిపించవలసిందిగా కోరుతున్నాను.
అని చెప్పి చెప్తూ దాన్ని మనకి జనాలకు అందుబాటులో లేకుండా చేయడం కూడా వారసత్వ సంపద పరిరక్షణని దూరంగా వెళ్ళడం కింద వస్తుందని చెప్పి చెబుతూ వాటిని అందరికీ నాలుగురికి అందుబాటులో ఉంచినప్పుడే అది చాలా గొప్ప విషయం అవుతుంది. ఎవరికి అందుబాటులో ఉంచకుండా మనకు అందుబాటులో లేకుండా చేశాడు అన్నది చాలా మంచి పద్ధతి కాదని చెప్తూ, సర్కారీ లెక్కల ప్రకారం వంద ఏళ్లు దాటిన ప్రతిదీ కూడా అది పురావస్తు కిందే వస్తుంది. వంద ఏళ్ళు దాటితే దాన్ని పరిరక్షించాల్సిన అవసరం. వంద ఏళ్ళు దాటిన భవనం మన సొంతదైనా సరే పురావస్తు శాఖ అనుమతి లేకుండా కట్టడానికి లేదు. అది మున్సిపాలిటీ కార్పొరేషన్ వాళ్ళు కూడా కొంతమంది నోటీసులు ఇస్తుంటారు, పలానా బిల్డింగ్ కొట్టేయండి, పలానా బిల్డింగ్ కొట్టేయండి అని. పలానా బిల్డింగ్ కొట్టేయండి అని కార్పొరేషన్ ఎప్పుడు ఇవ్వచ్చంటే అది పదేళ్ళు అయినా సరే కూడా ప్రజలకు హాని కలిగించేలా ఉంది, పడిపోయేలా ఉంది అంటే తప్ప కార్పొరేషన్ వారికి అధికారం లేదు. వందేళ్ళు దాటితే అది పురావస్తు శాఖ పరిధిలోకి వస్తుంది. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళ కన్సర్న్లోకి వెళ్లాల్సిన అవసరం ఉంది. ఇలాంటి విషయాలన్నీ చర్చించుకుని వాటి పరిరక్షణ కోసం ఏర్పాటు చేసిన ఇది చాలా అవసరమైన రోజుల్లో అని చెప్పంటూ ఇప్పుడున్న పరిస్థితుల్లో మరింత అవసరం అని చెప్తూ విశ్వేశ్వరరెడ్డి గారు తీసుకుని చొరవను అభినందిస్తూ ముందు డాక్టర్ గారిని విపులంగా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈ అనుసంధానకర్త విశ్వేశ్వరరెడ్డి గారికి, అలాగే కార్యక్రమానికి విచ్చేసిన మిత్రులు మేధావులందరికీ నమస్కారాలు. స్టూడెంట్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు. వారసత్వ సంపద అనగానే కృష్ణకుమార్ గారు ప్రస్తావించినట్టుగా వారసత్వం ఎక్కడి నుంచి వస్తుంది? పై తరాల నుంచి వస్తుంది. పై తరాల వాళ్ళు వాళ్ళకు ఉండేటటువంటి సంపదను మనకు అందజేస్తారు, అవి మనం ఆనందిస్తాం, మనం ముందు తరాలకు ఇచ్చుకుంటూ వెళ్తాం. ఇక్కడ ఈ వారసత్వ సంపదలో చాలా కానోటేషన్స్ ఉన్నాయి. అంటే ఉదాహరణకి మీ నాన్న పేరు ఏమిటి అని అడిగామనుకోండి, తక్కువ చెప్తారు. మీ తాత పేరేమిటి అని అడిగామనుకోండి, ఒక్క అర సెకండు కొంచెం గ్యాప్ ఇచ్చి చెప్తారు. మరి మీ ముత్తాత పేరేమిటంటే తెలియదండి అంటారు. కానీ కొంతమంది ముత్తాత పేరు చెప్పగలుగుతారు. మరి మీ ఇనుతాత పేరేమిటి అని అంటే, ఇనుతాత ఇనుతాత అంటే ఆ వర్డ్ అర్థం ఏమిటండి అని అడుగుతారు. ఇనుతాత అంటే తెలీదా? పోనీ ఇనుతాతకు పైన అనుతాత అని ఉంటారు తెలుసా అంటే, ఇనుతాతే తెలియనివాడు అనుతాత ఎలా తెలుస్తాడండి?
అంటే ఈ పైన ఎవరున్నారు అని అడిగితే, ఇప్పుడు నన్ను ఉంటే నన్ను అడిగితే నేను చెప్తాను, మా నాన్న పేరు వెంకటరెడ్డి, వాళ్ళ నాన్న పేరేమో బాపన్న, వాళ్ళ నాన్న పేరు వీరయ్య, వాళ్ళ నాన్న పేరేమో వెంకటచలం, ఇలా వరుసపెట్టి చెప్పుకుంటే వెళ్ళిపోగలుగుతాను. ఎందుకని ఒక గ్రిప్ ఉంది కాబట్టి నాకు. ఈ కాలంలో ఏముంది, వాళ్ళు వచ్చారు మనకి ఏదో ఇచ్చారు, వాళ్ళతో కొంచెం గట్టిగా మాట్లాడినట్టయితే వాళ్ళు ఏదో ముసలి కవులు చెప్తారు, ముదురు కవులు చెప్తారు, ఎవడు పడతాడు అని చెప్పేసి ఇందాక కృష్ణకుమార్ గారు అన్నట్టుగా ఓల్డేజ్ హోమ్లో భద్రపరిచేసేటటువంటి పరిస్థితి వచ్చేసింది. వారసత్వ సంపద పెద్దల నుంచి వచ్చేటటువంటి ఒక రకం వారసత్వ సంపద. పూర్వకాలం అయితే తాతలు వాళ్ళు రిటైర్ అయిన తర్వాత మనవళ్ళు కూర్చోబెట్టుకుని ఆ సంపదని, జ్ఞాన సంపదను అందించేవారు. ఎన్ని కథల రూపాల్లోనో ఎన్నో విధాలుగా అందించేవారు. అవి నైతికంగా వ్యక్తిత్వ వికాసానికి పనికొచ్చేటటువంటి. ఇది ఒక రకం వారసత్వ సంపద, ఇది పరిరక్షించుకోవాలి. వారసత్వానికి, వారసత్వ సంపదకి, చరిత్రకి రెండింటికి కూడా అవినాభావ సంబంధం ఉంది. ఎందుకంటే చరిత్ర ఉంటేనే కదా వారసత్వ సంపద ఏమిటో తెలిసేది. చరిత్ర గురించి ఎవరైనా మాట్లాడారంటే చాలా సులువుగా ఖండించేస్తారు. ఆ చరిత్రదేముందండి, చింపేస్తే తిరిగిపోతుంది అని చెప్పేసేసి ఓ డైలాగ్ వేసేసినట్టు ఉంటుంది అన్నమాట. అంటే నిజంగా ప్రాక్టికల్గా కూడా చరిత్రని చింపేస్తున్నారు. ఒకప్పుడు మేము చదువుకునే రోజుల్లో అయితే ఎంపీసీ చదివేవాళ్ళు, బైపీసీ చదివేవాళ్ళు, హెచ్సిసి కూడా చదివేవారు. హెచ్సిసిలో హెచ్ అంటే హిస్టరీ. ఓహో, హెచ్ అంటే హిస్టరీ అండి, ఒకవేళ హిందీ ఏమో అనుకున్నాం తెలియక, ఎందుకంటే హెచ్ అనే హిస్టరీ ఉందని కూడా తెలియక. ఈ మధ్య మేము ఒక అంటే ఆ హిస్టరీ లాంటిది ఎంత ఇంపార్టెంట్ అనేది గ్రహించుకోకుండా కేవలం డబ్బులు సంపాదన కోసం పనికొచ్చేటటువంటి ఆ ఎంపీసీయో బైపీసీయో అవి మాత్రం చదివేసేసి జాగ్రత్తగా ఆ సాఫ్ట్ స్కిల్స్ కొన్ని నేర్చేసుకుని సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలోకి వెళ్ళిపోవడం వరకు మాత్రమే నేర్చుకుంటున్నారు తప్ప మన హిస్టరీ మనకి ఎంత ఇంపార్టెంట్ అన్నది అర్థం చేసుకోవట్లేదు. ఎందుకంటే హిస్టరీ పునరావృతం అవుతుంది. హిస్టరీ నుంచి మనం ఎన్నో పాఠాలు నేర్చుకోవాలి. ఏనాడో ఐదు వేల నాడు సంవత్సరాల నాడు జరిగిందో, ఎన్ని వేల సంవత్సరాల నాడు జరిగిందో, లేకపోతే లౌకికంగా జరిగిందో లేదో అయినప్పటికీ కూడా మనం రాముడు రావణుడు అనేటటువంటిది అది కథ, ఇతిహాసమా, పురాణమా, అది ఏదైనప్పటికీ కూడా వాస్తవంగా జరిగింది, వాస్తవంగా జరగలేదు అనేటువంటి వాదాలు ఎలా ఉన్నప్పటికీ కూడా మనకి ఆధారాలు ఉన్నాయి. రావణుడి కథ ఇప్పటికీ కూడా కంటిన్యూ అవుతుంటుంది. ఎంత గొప్పవాడైనప్పటికీ కూడా, ఎంత మహాజ్ఞాని అయినప్పటికీ కూడా, ఎంత అందగాడైనప్పటికీ కూడా ఎంత బలవంతుడైనప్పటికీ కూడా ఒకే ఒక వీక్నెస్, పరస్త్రీ వ్యామోహం అనేటువంటి మనిషిని ఏ విధంగా కృంగబెట్టేస్తుంది అనేటటువంటి ఒక ఒక వాస్తవం చరిత్రలో కనపడింది. సేమ్ అదే రిపీట్ అవుతుంది ప్రతి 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 సంవత్సరం, ప్రతి ఇంచుమించు చెప్పాలంటే ప్రతి రోజు కూడా రిపీట్ అవుతుంది. ఇప్పుడు టీవీలో చూసేవన్నీ కూడా ఆ బాబతలే చూస్తున్నాం, కొత్తగా వచ్చే మోడర్న్ సినిమాల్లో కూడా ఆ బాబతే చూస్తున్నాం మనం. ఇవన్నీ కూడా. అందుకని చరిత్రను ఎప్పుడు కూడా పక్కన పెట్టొద్దు. చరిత్ర కావాలి మనకి. చరిత్ర కావాలంటే చరిత్రకు సంబంధించినటువంటి ఆధారాలు కావాలి. ఆధారాలు ఎక్కడుంటాయి అంటే ఓ పక్క నుంచి నిక్షిప్తమైనటువంటి ఆ నేదునూరు గ్రంథాలయం ఉందనుకోండి, నేదునూరు గ్రంథాలయంలో అవి తీసినట్టయితే ఆ జానపద గీతాలు అలాంటివి ఏమన్నా చూసామనుకోండి, కొన్ని పదాలు కనపడతాయి. ఏంటి ఈ మాట అర్థం ఏమిటి, ఈ మాట ఎప్పుడు నేను వినలేదే. ఈ మధ్య నాకు అలాంటి కుతూహలమే పెరిగి సరదాగా దిగాను ఒక వ్యాపకంలోకి. అదేమిటంటే అర్థం పర్థం అని ఒక శీర్షిక మొదలెట్టాను. అంటే మన తూర్పుగోదావరి జిల్లా వాళ్ళ మాటలు కొంచెం జనాలకు అందరికీ అర్థం కానివి, అలాగే కుర్రకారు మాట్లాడుకునే కొన్ని మాటలు అవి అర్థం కానివి, పెద్దవాళ్ళకి అర్థం కావు. ఇలాంటివన్నీ కూడా కలుపుకుంటూ అలాగ కొన్ని జాతీయాలు కొన్ని సామెతలు వేసుకుంటూ వెళ్ళిపోతుంటే అప్పుడే నాలుగు వందల ముప్పై దాటిపోయినాయి. అంటే అసలు నాకు వృత్తి అది కాదు. నాకు చెప్పాలంటే ఒకప్పుడు నేను అంటుండేవాడిని, ఒక్క వాక్యం కూడా నేను పూర్తి తెలుగులో మాట్లాడలేనటువంటి దుస్థితి నాది, మధ్యలో తెలియకుండానే ఇంగ్లీష్ పదాలు వచ్చేస్తుంటాయి అని చెప్పి అనేటటువంటిది. అది మీకు తెలుగు ఇలా ఎంత బాగా వచ్చింది ఏంటండి అని అంటుంటే నాకు బాగా వచ్చు కాదయా, నాకు ఉత్సాహం అంతే అని చెప్పేసి నడిపేసుకుంటూ వెళ్ళిపోతున్నాను అంతే. మన తూర్పుగోదావరి జిల్లా యాస ఎంత గొప్ప యాసది అది. ఆ ఆ యాసలో ఉండేటటువంటి ఆ మాధుర్యం మనం ఇక్కడ మాత్రమే వాడగలిగేటటువంటి మాటలు అవి మనం కాపాడుకోవద్దా? అలాగే మనం కాపాడుకోవాల్సినవి ఒక్క మాట చెప్తాను నేను. కోరంగి పేరు విన్నారు మీరు? కోరంగి వినలేదమ్మా? కోరంగి వినే ఉంటారు, ఎందుకంటే మనం అప్పుడప్పుడు పేపర్లో కనపడుతుంటుంది. కాకినాడ దగ్గరలో ఉండే ఒక చిన్న పల్లెటూరు, చాలా చిన్న పల్లెటూరు, మత్స్యకారులు ఉంటారు అక్కడ, అంతకంటే ఏముండదు. కానీ ఒకప్పుడు అది కోరంగి అంటే అంతర్జాతీయ నౌకా వాణిజ్య కేంద్రం అంటే నమ్మగలరా మీరు? International, not state or national. అక్కడి నుంచి ఓడలు ఓడలు ఎగుమతులు తీసుకెళ్తుండేవట, ఓడలేమో దిగుమతులు చేసుకుండేవట, అక్కడ ఓడలు రిపేర్ చేస్తుండేవారట. ఈ కోరంగి ఎంత ప్రసిద్ధి పొందిందంటే ఓడ తయారీ అది కూడా అది ఎంత ప్రసిద్ధి చెందిందంటే కోరంగి ఈ సింగపూరు, మలేషియా, మాల్దీవ్స్ అక్కడికి ఓడలు వెళ్ళినప్పుడు ఓడలు వెళ్తాయి సరే, అక్కడ మన ఇండియన్స్ ఏమో అక్కడ ఏదో పనులు చేసుకోవడానికి ఇంట్లో వెళ్ళిపోతారు కదా, వాళ్ళని భారతీయులు, ఇండియన్స్, హిందువులు అనేవారు కాదు. ఇప్పుడు మనల్ని ఒకప్పుడు మద్రాసీలు అని ఎలా అనేవారు, అలాగా ఇండియన్స్ అనేవారు కాదు, వాళ్ళని కోరంగీలు కోరంగీలు అనేవారు.
అంటే కోరంగియన్స్ అనమాట. ఇండియన్స్ అంటే కోరంగియన్స్ అనమాట. అంటే నిజానికి అది తలుచుకుంటుంటే ఒళ్ళు పులకరిస్తుంది అనమాట. ఇప్పుడు ఇందాక వీరేశలింగం గారి ఇల్లు అని చెప్తున్నారు. వీరేశలింగం గారి ఇంటి దగ్గరికి వెళ్ళి మహానుభావులు నేల మీద పడి దొల్లేస్తుంటారు. ఈ మట్టి ఈ మట్టి మీదే వీరేశలింగం గారు నడిచారట అని చెప్పేసి ఆ మట్టి మీద దొల్లేసిన ఉదంతాలు ఎన్నో ఉన్నాయి. ఇలాంటి ఎన్నో చరిత్రలు అనేటటువంటివి అవి మనం చరిత్రలో వారసత్వ సంపదలో అలా తీసేయక్కర్లేదు. రీసెంట్ ఎగ్జాంపుల్, ఊరికే కొట్టేసుకుంటున్నారు, ప్రాణాలు తీసేసుకుంటున్నారు. అబ్బే ఇది మసీదు కాదు ఇది ఆలయం అని చెప్పేసి కొట్టేసుకుంటున్నారు. చివరికి ఆ తగువ ఎలా తీరింది? పురాతన పురావస్తు శాఖ వాళ్ళు వాళ్ళు తీర్చారు. ఎలాగా? ఆ పురాతన కట్టడాలు ఏమున్నాయో అవన్నీ తీసి నిప్పు తీర్చారు. అలాగే ఈ మధ్య జ్ఞానవాపి కూడా, అక్కడ మతం ప్రసక్తి కాదు, అక్కడ చరిత్రలో ఉండేటటువంటివి పోగొట్టుకోకుండా ఉన్నట్టయితే అవి ఏ విధంగా ఉపయోగపడతాయి. ఇక్కడ ఈ ఊళ్ళో కూడా మనకి మసీదు స్థానంలో వేణుగోపాల స్వామి గుడి అక్కడ ఉండేటటువంటి పరిస్థితి. అక్కడ ఏదో అది మాకు ఇచ్చేయండి అనేటటువంటి మళ్ళీ కొత్త వాదం మొదలెట్టడం కాదు అక్కడ. అంటే ఏ విధంగా జరుగుతాయి అనేది. సారంగధర మెట్ట అంటే ఏమిటి? సారంగధరుడు అంటే ఎవరు? ఆ మెట్ట ఏమిటి? పాండవుల మెట్ట అంటారు ఏమిటది? అక్కడికి దారి ఏమిటి? ఆ గుహ ఏమిటి? అక్కడ ఏం జరుగుతుంది? ఇలాంటివి ఎన్నో విషయాలు, ఎన్నో గొప్ప గొప్ప విషయాలు. ఇలాంటి వాటి మీద విశ్వేశ్వరరెడ్డి గారికి ఇలా ఆసక్తి కలగడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ఆసక్తి మాకు కొంతమంది లైక్ మైండెడ్ పీపుల్కి రెండు నెలల నాడు జరిగింది. జరిగేటప్పటికి మేము ఒక సంస్థ స్థాపించాం. అదేమిటంటే CAPS, Centre for Andhra Pradesh Studies అని చెప్పేసి విజయవాడలో రిజిస్ట్రేషన్ చేయించాము. దానికి నేను అధ్యక్షుడిని, ఉపాధ్యక్షుడు మరి కొంచెం సిగ్గేస్తుంది ఉపాధ్యక్షుడు అంటే మన former vice chancellor, Andhra university పూర్వ వైస్ ఛాన్సలర్ నాగేశ్వరరావు గారు. వైస్ ఛాన్సలర్ గారు ఉపాధ్యక్షుడు అంటే నేను అధ్యక్షుడు, నాకు కొంచెం నన్నే ఉపాధ్యక్షుడిగా పెట్టండి, ఆయన అధ్యక్షుడిగా పెట్టండి అంటే కాదు కాదని అలా మార్చారు అనుకోండి. ఈ విధంగా ఒక సంస్థ ఏర్పడింది. మొట్టమొదటి మీటింగ్ మేము విజయవాడలో పెట్టినప్పుడు దానికి జస్టిస్ దుర్గాప్రసాద్ గారు వచ్చారు. అలాగే సతీష్ రెడ్డి గారిని సైంటిస్టు, మీరు వినే ఉంటారు, స్పేస్ రీసెర్చ్ అది చేసే ఆయన ఆయన వచ్చారు. అలాగే తనికెళ్ళ భరణి గారు వచ్చారు. ఇలాంటి చాలామంది మేధావులు వచ్చారు. ఒక మేధోమథనం జరిగిందనమాట. ఏం చేయాలి, మనకి ఈ ఈ వారసత్వ సంపదను ఏ విధంగా కాపాడుకోవాలి అనేటటువంటి, అది ఏ విధంగా కాపాడుకోవాలి, సెమినార్లు చేయడం ద్వారా, పుస్తకాలు రచించడం ద్వారా, అదేవిధంగా ఒక్కొక్క విభాగంలో ఒకప్పుడు వాణిజ్యం ఎలా ఉండేది, ఒకప్పుడు విద్య ఎలా ఉండేది, ఒకప్పుడు వైద్యం ఎలా ఉండేది, ఒకప్పుడు జనాల యొక్క ఆహారపు అలవాట్లు ఎలా ఉండేది, వ్యవసాయం ఎలా ఉండేది, ఇవన్నీ కూడా అధ్యయనం చేద్దాం అనేటటువంటిది ఒక తీర్మానాలతో మేము మొదలెట్టాం. ఈ మధ్య ఒక పదిహేను రోజుల నాడు పొట్టి శ్రీరాములు ఇంజనీరింగ్ కాలేజీలో ఉంది విజయవాడలో, వాళ్ళు మా తరపున ఒక గొప్ప సెమినార్ ఏర్పాటు చేశారు. దానికి యూజీసీ చైర్మన్ గారు వచ్చారు.
యూజీసీ చైర్మన్ అంటే మీకు తెలియదే ఉంది, ఎంత పెద్ద పోస్టు. ఆయన మాకు గెస్ట్గా వచ్చారు. ఆయన గెస్ట్గా వచ్చి మాకు చాలా చాలా ఆదరణీయంగా ఉందన్నమాట ఆయన ఆయన పద్ధతి. అంటే యూజీసీ ఎంత లిబరల్గా ఉందంటే, మనం ఎవరైనా బీకామ్ ఫిజిక్స్ అంటే నవ్వుకునేవాళ్ళం. అలాంటిది ఇప్పుడు బీకామ్ చదివేవాళ్ళు కూడా ఫిజిక్స్ చేయొచ్చు, ఎందుకంటే యాన్సిలరీ సబ్జెక్ట్స్ కింద ఏదైనా చేయొచ్చు అనేటువంటి లిబరల్ ఎడ్యుకేషన్లోకి వచ్చారనమాట. అలాంటి అవెన్నో మాతో మాట్లాడారు. ఇండిజినైజేషన్ గురించి, తర్వాత ఏమో మల్టీ డిసిప్లినరీ గురించి, అలాగా ఇలా మొట్టమొదటి ఒక మొదలెట్టడం జరిగింది. ఇదే మొదలు అనేటటువంటిది ఒకవేళ రాజమండ్రిలో కూడా మనం మంచి ఒక మంచి ఉత్తేజవంతంగా ఎన్ని ఏర్పాటు చేయొచ్చు. అరుణ్ గారు ఇక్కడ ఉన్నారు, మరి ప్రజానాట్య మండలి వాళ్ళు అయ్యి ఎలాంటి కార్యక్రమాలు చేసేవారు, వాళ్ళ దగ్గర ఉండేటటువంటి ఆ కళలన్నీ ఎక్కడ పోతున్నాయి, ఇవన్నీ ఇవన్నీ కూడా మనం వెలికి తీసొచ్చు, ఇవన్నీ కొత్త తరాలకు అందించవచ్చు. ఇందాక నేను మీకు చూపిద్దామని ఈ పుస్తకం తెస్తే ఆయన ఆనందంగా ఈ పుస్తకాన్ని చేత్తో పట్టుకునేటప్పటికి అయితే ఇంకా ఉన్నారు అని అనిపించింది నాకు. ఇదేమిటిది, ఏదో టెలిఫోన్ డైరెక్టరీ లేకపోతే ఏదైనా అనుకోకండి. ఇది తూర్పుగోదావరి జిల్లా యొక్క చరిత్ర సంస్కృతి. ఇలాంటి పుస్తకాలు వేసేవాళ్ళు కూడా ఉన్నారు. అంటే నిజానికి ఈ పుస్తకం అన్నది ఒక ఎంఏ ఎంఏ సబ్జెక్ట్స్ కింద పెట్టేయచ్చు. ఎంఏ హిస్టరీ పెట్టినట్టుగానే, ఎంఏ ఇండియన్ హిస్టరీ పెట్టినట్టుగానే ఎంఏ తూర్పుగోదావరి జిల్లా హిస్టరీ అని పెట్టేసుకుంటే మొత్తం దీన్ని ఎనిమిది సబ్జెక్టు కింద పెట్టేసి పది సబ్జెక్ట్ కింద ఎంఏ ఇచ్చేయచ్చు. లేదా ఎవరన్నా వీటి మీద పిహెచ్డి చేయొచ్చు. అంటే చిరంజీవిని కుమార్ గారిని కాకినాడలో ఉన్నారు, చాలా గొప్ప మహామేధావి, ఉన్నతమైనటువంటి ఆదర్శ భావాలు కలిగినటువంటి మహిళ. నేను ఆవిడ స్టూడెంట్ని. అలాంటి వారి ఇది వారి యొక్క ప్రోడక్ట్ అన్నమాట. ఇలాంటి ప్రోడక్ట్స్ మనం రాజమహేంద్రవరం నుంచి చేయొచ్చు. అంటే మీకు చూపించడం కోసం తీసుకొచ్చాను అన్నమాట. ఇలా ఎన్నో కార్యక్రమాలు చేయడానికి ఒక మంచి బీజం వేసినటువంటి విశ్వేశ్వరరెడ్డి గారికి మరొకసారి శుభాభినందనలు. మీ అందరికీ కూడా ధన్యవాదాలు. మరి చివరిగా క్షమాపణలు ఏమిటంటే, ఆడ పని వదిలిపేసుకుని వచ్చాను, మరి నాకు సెలవు ఇప్పించాలి. మీరు బహుశా అనొచ్చు, ఏ నీకే నేటి పని మాకేం లేదేంటి అని చెప్పేసి.
అక్కర్లేదు, ఎందుకంటే జగవేదిన బ్యాండ్ జగవేదలని అందరి రోడ్లలో కూడా కొండలరావు గారు అనగానే మరి సిసిసి సాయంత్రం ఎనిమిదిన్నర వేల అందరూ సిసిసి పెట్టుకుంటారు. ఆ సిసిసికి ఎండి వీరందరూ కూడా వచ్చారు. ఇంకా చాలా మంది ముఖ్యమైన వాళ్ళని రాజమండ్రిలో అందరినీ పిలుస్తాం. అంటే దగ్గర దగ్గర ఒక యాభై మంది విఐపీస్ పిలవటం జరిగింది.